హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీల పైన ఒక ముఖ్యమైన ప్రకటన అయితే ఇక ప్రభుత్వం నుంచి మనకు అందించడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందు వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలా మంది అయితే వీడియోస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఇక చూసుకున్నట్లయితే తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీలో బదిలీ ప్రక్రియ అంతుచిక్కడం లేదనమాట. అయితే సొసైటీలో నాలుగో తరగతి ఉద్యోగులకు ఇక గత జూలై 31న బదిలీల ప్రక్రియ పూర్తి చేసిన ఇప్పటి వరకు ఉత్తర్వులకు మాత్రం ఇవ్వడం లేదనమాట. ఇదేమంటే ఆ బదిలీల ప్రక్రియ కలెక్టర్లు అప్పగించామని సొసైటీ ఉన్నతాధికారులు చెబుతుండగా తమకేమి సంబంధం లేకుండా ఇక కలెక్టర్లు బదిలిస్తుండటంతో ఇక దీంతో ఈ ప్రక్రియ అంతా గందరగోళంగా మారింది. అయితే సొసైటీలో నాలుగవ తరగతి ఉద్యోగులు దాదాపు 400 మందికి పైగా ఉన్నారనమాట. బదిలీ కోసం జూలై 31న కౌన్సిలింగ్ అయితే నిర్వహించడం జరిగిందనమాట. నెలన్నర గడిచినా ఎలాంటి ఉత్తర్వులు మరియు ఉన్నతాధికారులు వెలువరించలేదు. దీంతో సొసైటీలో నాలుగవ తరగతి ఉద్యోగులందరూ కూడా ఆందోళనకు గురవుతున్నారనమాట. బదిలీలు ఉన్నట్ట లేనట్ట అని అనుమానాలు వ్యక్తమైతే చేస్తున్నారనమాట. వెంటనే బదిలీలు ఉత్తర్వులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇది మన ఇక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఇక ఈ లేఖను అందించడం జరిగిందనమాట. దీన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని ఇక మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మనకైతే చెప్పడం జరిగిందనమాట. ఇక త్వరలోనే ఈ దసరా కానుకగా ఈ బదిలీ ప్రక్రియ కూడా నిర్వహిస్తామని ఇక ఉద్యోగులకు హామీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for.